హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా హెల్తీ రెసిపీని చూపించబోతున్నానండి. నువ్వులతో లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే ఈ నువ్వులు హెల్త్కి చాలా మంచివి కదా. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి, ఎముకలకు మంచి బలం. ఈ లడ్డూలు చేసుకొని 2 రోజులకు ఒక్కసారి ఒకటి తింటే చాలండి, మన బోన్స్కి కావాల్సినంత కాల్షియం అయితే లభిస్తుంది. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోయి వీటిల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాము. ఈ నువ్వుల లడ్డు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ నల్ల నువ్వులు తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా కప్పు, దీంతో 1.5 కప్పు తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఇందులోకి నువ్వులను యాడ్ చేసుకున్న తర్వాత సన్నని మంట మీద ఈ నువ్వులు చిటపట అని మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు ఫ్రై అవ్వడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. అయితే ఈ నువ్వులు మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఏదైనా ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటే పూర్తిగా చల్లారిపోతాయి అన్నమాట. నువ్వులు పూర్తిగా చల్లారే లోపల ఎండు కొబ్బరిని ఇలా కట్ చేస్తున్నానండి. ఎండు కొబ్బరి మీడియం సైజ్ది ఒక కొబ్బరి గిన్నె మొత్తం కూడా తీసుకున్నాను. ఇలా కట్ చేసి తీసుకుంటే మిక్సీ జార్లో మెత్తగా పౌడర్ అవడానికి ఈజీగా ఉంటుంది. నువ్వులు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ నువ్వులు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నువ్వులు మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 పల్స్ ఇచ్చినట్లయితే మెత్తగా పౌడర్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 1.5 కప్పు నువ్వుల్ని తీసుకున్నాను కదా, అదే కప్పుతో 3/4 కప్పు వరకు బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ బెల్లం పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ నువ్వుల లడ్డూల్ని ప్రిపేర్ చేసేటప్పుడు దీంట్లోకి నెయ్యినైతే వాడాల్సిన అవసరం లేదండి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఎండు కొబ్బరిని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, 2 యాలకులను కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసి తీసుకోవాలి. ఈ కొబ్బరి పౌడర్ను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఈ కొబ్బరి పౌడర్ మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనము లడ్డూల్లా చుట్టుకుంటే మనకి నువ్వుల లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా ప్రాసెస్ అయిపోతుందన్నమాట. ఈ నువ్వులతో ఇలా చేసి పిల్లలకి రోజు ఒక లడ్డు ఇచ్చినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, తినేస్తారు, వాళ్ళకి మంచి బలం అనమాట. అలాగే డెలివరీ అయిన లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి ఎముకల బలం అనేది తగ్గిపోయి ఉంటుంది. వాళ్ళు కూడా దీన్ని 2 రోజులకు ఒకటి తిన్నారంటే చాలా హెల్తీగా ఉండొచ్చు. నువ్వులతో ఇలా పిల్లలకి చేసి రోజుకొకటి ఇచ్చినట్లయితే వాళ్ళకి బోన్స్ అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కదా. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.